నమస్తే, welcome to B9 news. Durajpally Lingamanthula Swamy Peddagattu జాతర ఆలయ పూజారి మెంతపోయిన వెంకన్నతో ముఖాముఖి. తెలంగాణ రాష్ట్రంలో రెండో అతిపెద్ద జాతర సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర నుండి 16/2/2025 నుండి 20/2/2025 వరకు 5 రోజుల పాటు జరగనుంది. ఈ సందర్భంగా లింగమంతుల స్వామి ఆలయ పూజారి మెంతపోయిన వెంకన్నతో ఆలయ విశేషాలు, జాతర ప్రారంభం నుండి ఏ కార్యక్రమాలు చేస్తారో ఆ విషయాలు B9 news channel Suryapet జిల్లా ఇన్ఛార్జి స్టాఫ్ రిపోర్టర్ కొమ్మగాని సైదులు గౌడ్ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు.
అవుతుంది, ఎలా ముగుస్తుంది? ఈ ఆలయ పూజారి మెంతబోయిన వెంకన్న గారు మనతో ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం.
చిట్టేపాలెం నుంచి దేవరపెట్టె వస్తుంది. అక్కడి నుంచి కేసారం చేరుకున్న దాని తర్వాత ఆదివారం నైటు అర్ధరాత్రి దిష్టి పూజకు గుట్ట ఎక్కడం జరుగుతుంది. అతి సంఖ్యలో భారీ ఎత్తున మెంతమైన వంశస్తులు, గొర్రెల వంశస్తులు, మున్న వంశస్తులు వస్తాం. వచ్చేసి ఇక్కడ ఒక పిల్ల తల్లి గొర్రెని దేవునికి నెయ్యి, పాలు, నైవేద్యం లాగా చేసేసి ఇక్కడ మన రెడ్డి వారికి వాళ్లకు కంకణం తొలి బొట్టు పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మా యాదవులు సాంప్రదాయ ప్రకారం ఒక గొర్రెని, పిల్ల తల్లి గొర్రెని ఇస్తే ఇక్కడ గొర్రెని బలి ఇచ్చి, బలి పిల్ల ఒకటి, పిల్ల తల్లి గొర్రెని ఒకటి ఇచ్చేసి చేసి చేయడం జరుగుతుంది. సోమవారం తెల్లారి తారీఖు ఆ గొర్రెని చేసి ఇక్కడ నైవేద్యం లాగా అందరికి వచ్చిన భక్తులకు ప్రసాదాలు లాగా పెట్టి వంటలు పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాతకి అదే మళ్ళా సోమవారం నాడు సాయంత్రం కేసారం పోతుంది. దేవరపెట్టెని తీసుకొని కేసారం వెళ్తాం. కేసారం వెళ్ళిన తర్వాత 15 రోజులు దేవరపెట్టెని మా మెంతమైన వంశస్తులు ఇంట్లోనే ఉంచేసి పూజలు చేసుకొని మళ్ళా తర్వాతకి 16వ తారీఖు నాడు అతిపెద్ద భారీ ఎత్తుతోని మేము భక్తులతో అంత భారీ ఎత్తుతో 16 నైటు ఇక్కడికి బయలుదేరడం జరుగుతుంది. ఆదివారం రోజు గంపల ప్రదర్శన, సోమవారం నాడు బోనాలు చెల్లించడు, ఏటలు వేయటం జరుగుతుంటుంది. కనీసం ఈ భక్తులు అన్ని సౌకర్యాలు కూడా మంచిగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎండోమెంట్ వాళ్ళు కానీ, ప్లస్ చైర్మన్ గారు కానీ మంచిగా చేయడం జరుగుతుంది. ఏ భక్తులకు ఎటువంటి అవకతవకలు లేకుండా జరగడం జరుగుతుంది. 5 కోట్ల రూపాయలు ఇచ్చేసి ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా. కనీసం మన నుంచి వసతులు అయితే అవుతున్నాయి, ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి. కనీసం ఇక ఏ వసతులు లేకుండా మంచిగా ఉన్నాయి. దానివల్ల కొంచెం మంచిగా చేయాలని చెప్పి దీనికి కూడా మినిస్టర్లు కానీ సీఎంలు కానీ తీసుకురావాలని ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. కానీ మినిస్టర్ గారు కూడా వస్తే మంచిగా ఉంటుందని చెప్పి అనేది ఆలోచన ఉన్నది. దానికి కానీ అందరు సహకరించాలి. కనీసం మన ఒక రాష్ట్రమే కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్లస్ కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఎటువంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు మంచిగా చూస్తారు, ఈవో గారు చూస్తారు అని చెప్పి ఏర్పాటు కూడా చాలా పందిరి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి అనేది మేము కోరుతున్నాం.
ఇప్పుడు వెంకన్న గారు, ఇప్పుడు మన ఈ గొల్లగడ్డి జాతరకు ఈ ఏ వంశస్థులు పూజారిగా ఉంటారు?
వారే ఎప్పుడైనా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పూజారిగా ఉంటున్నారు వాళ్ళు?
ఎన్ని వందల సంవత్సరాలు మేము పూజారులం, మెంటమనులు రాజులు, మా పైన మా రెడ్డి వారు అంటారు, వాళ్ళు మా హక్కుదారులు ముగ్గురం. ఈ మూడు కుటుంబాలు కలిస్తేనే ఇక్కడ పండుగ. ఏ కుటుంబం అయినా లేదు, ఈ మూడు కుటుంబాలతోనే ఈ వంశస్థులు, మూడు గొర్రెల వంశస్థులు, మున్న వంశస్థులు, మెందబైన వంశస్థులు, ఈ మూడు కుటుంబాలు కలిస్తేనే ఇక్కడ పండుగ అనేది ప్రతిష్ట, అంతే. దానివల్ల
ఇప్పుడు దేవరపేటని మన కేసారం తరలిస్తారు కదా, కేసారం తరలించిన తర్వాత ఏ కులస్తుల ఇంట్లో ఉంచుతారు?
అవును.
ఆయన అతని పేరేం పేరు, వాళ్ళు ఏం చేస్తారు? 15 రోజుల పాటు ఆ దేవరపేటకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
పాలు, నెయ్యి, నూనెతో మొత్తం వెలిగిస్తాం. రోజుకో పూజలు లెక్క చేపిస్తాం ఆడ, రోజుకో దాని లెక్క చేపిస్తాం. రోజు కొబ్బరికాయలు, పాలు, పండ్లు. అక్కడ వచ్చిన భక్తులు, మీలాంటి వాళ్ళు భక్తులు వచ్చిన వాళ్ళు కూడా ఇంత ప్రసాదం లాగా తీసి ప్రసాదం లాగా అందరికి రోజు రోజు ఒక కుటుంబం మెంచ వంశస్థులు ఉంటుంది. అవతల మాకు రెండు పంగాలు ఉంటాయి. అవతల మెంచమైన వంశస్థులు, ఇవతల మెంచమైన వంశస్థులు, రెండు పంగలల్లో వాళ్ళకోసారి మాకోసారి పోతుంది. ఎవరింట్లో ఉన్నా కానీ రోజు దీపం అనేది వెలిగించుకుంటా ఆడ 15 రోజులు నిష్టగా వాళ్ళ పూజలు చేయడం కార్యక్రమం జరుగుతుంది. 15 రోజులు అట్లా 15 రోజులు.
ఈ జాతరకు సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? మీకు ఏమైనా ఐడియా ఉంది?
నా ఉన్నది 5 నుంచి 6 లక్షలు, 8 నుంచి 10 లక్షల పైన, 12 లక్షల పైన వస్తారు.
5 లక్షలు.
దగ్గర దగ్గర 12. పోయినసారి అయితే మనం అనుకో గైడ్ చేసిన దానికంటే ఎక్కువ వచ్చారు. ఈసారి కూడా ఎక్కువనే వస్తారు. 10 నుంచి 12 లక్షలు తక్కువ రారు.
ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు మనకు జాతరకు వస్తున్నారు.
వస్తారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వాళ్ళు గొర్రెపోతులు తీసుకొని ఆదివారం నైటే వస్తారు. మేము మున్న వంశస్థులు, గొర్రెల వంశస్థులు మేము ఆదివారం నైట్ వస్తాం. కానీ ఆ వంశస్థులు రేపు ఆదివారం నాడే చేసుకుంటారు. వాళ్ళు మిగతా వాళ్ళు మొత్తం ఆదివారం నైటే వస్తారు. వాళ్ళు ఆదివారం నుంచే స్టార్ట్ అవుతుంది. ఆదివారం నుంచి 21 దాకా, 16, 15 నుంచి 21 దాకా 6 రోజుల పాటు జరుగుతుంది. 6 రోజుల పాటు ఫుల్ జరుగుతుంది.
ఇప్పుడు జాతర మనం 20 తారీఖుతో ముగుస్తుంది ఈ నెల.
అవును,
ముగిసిన తర్వాత భక్తులు ప్రతినిత్యం వస్తూనే ఉంటారా?
ప్రతి నిత్యం వస్తాను,
ఎన్ని రోజులు నడుస్తుంది ఇలా జాతర? ఎన్ని రోజులు ఇంకా నడుస్తుంది ఇలా?
నిత్యం వస్తుంది, నిత్యం వస్తుంది. ఈ నెల లాస్ట్ వరకు వస్తూనే ఉంటారు. ఈ నెల లాస్ట్ వరకు మొక్కులు చెల్లించుకున్న వాళ్ళు వస్తూనే ఉంటారు. మిగతా రోజులలో కూడా ఆదివారం సోమవారం కాకుండా మిగతా రోజులలో కూడా ఫంక్షన్లు చేసుకుంటూనే ఉంటారు. ప్రతిరోజు రద్దే, ఎప్పుడైనా కానీ లేదు, ఎప్పుడైనా రద్దే. భారీ ఎత్తున
ఈ జాతరకు ఇప్పుడు మన కోనేరులో కానీ అవి కానీ మీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
కోనేరులో మంచిగానే ఉన్నాయి. ఇక్కడ కింద కోనేరు ఉంది, పైన కోనేరుకు అన్ని మొత్తం వేసినాం, కలర్స్ వేసినాం, మొత్తం అన్ని చేపించినాం. అన్ని భారీ ఎత్తున మొత్తం అన్ని సలవ పందిళ్ళు వేపిస్తున్నాం. అన్ని ఏ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు తక్కువ ఉన్నా కానీ మామూలుగా టెంపరీ బాత్రూమ్స్, టాయిలెట్లు, పర్మనెంట్ కూడా చేపిస్తామని చెప్పాను. మొన్న దామోదర్ రెడ్డి గారిని అడిగాను, పర్మనెంట్ బాత్రూమ్ కట్టిస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు సర్వోత్తమ రెడ్డి గారు వాళ్ళ నాన్న పేరు మీదుగా ప్లస్ ఘాట్ రోడ్ వేపిస్తా అని చెప్పాను కూడా అన్నాడు. ఘాట్ రోడ్ కూడా పెడతా అన్నాడు. అదొకటి సంతోషం. మా గుట్టకు ఒక ఘాట్ రోడ్ లేదు, ఘాట్ రోడ్ పెడతా అన్నాడు. అదొకటి పండుగ అయిపోగానే అది పెడతాం. మొన్న 5 కోట్లు కేటాయించారు. దాని ఒక్కొక్క కోటి లెక్క డెవలప్మెంట్ కోసమే, ఓన్లీ లింగమంతుల పైన డెవలప్మెంట్ కోసమే కేటాయించినాం, పెట్టుకోరు అని చెప్పేసి అని అన్నాడు. కలెక్టర్ నుంచి తీసుకుంటాం. అట్లా మా చైర్మన్ గారు వాళ్ళు చూసేసి తీసుకుంటాం. అది.
ఇది మన గొల్లగట్టు జాతర పూజారి మెంతబోయిన వెంకన్న గారితో వారి మాటల్లో మన గొల్లగట్టు జాతర విశేషాలు, జాతరకు ఎంతమంది భక్తులు వస్తారో వారి మాటల్లో తెలుసుకున్నాం కదా. ఇది B9 news cameraman వెంకట్తో కొమ్మగాని సైదుల్ గౌడ్ కరస్పాండెంట్.